ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సీత మహాలక్ష్మికి చీర కొనాలని చెప్పి ఇంకా రామ్కి షాపింగ్కి వెళ్దామని చెప్తుంది. ఇంకా మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి సీత అనుకున్నది ఒకటి అయినది ఒకటి అంటూ ఇంకా పాట పాడుతూ ఉంటుంది. మహాలక్ష్మి ఈ చీర ప్లాన్ సీతదా లేకపోతే సుమతిదా అనుకుంటుంది. ఇంకా సీత బయట సుమతి దగ్గరికి వెళ్తుంది. ఇంకా మీ ప్లాన్ సక్సెస్ అయింది టీచర్, మేము షాపింగ్కి వెళ్తున్నామని చెప్తుంది. ఇంకా దాంతో లక్ష్మి ఇదంతా విద్యాదేవి ప్లాన్ అని చెప్పి ఇంకా అనుకుంటుంది. ఇంకా అర్చన రోజు రోజుకి ఈ టీచర్ ప్రవర్తన మీరిపోతుంది మహా అంటుంది. ఇంకా మహాలక్ష్మి అర్థమవుతుంది, ఈ విద్యాదేవి లిమిట్స్ క్రాస్ చేస్తుంది, ఈ రోజే దాన్ని పంపించేద్దాం, రామ్ సీతలు తిరిగి వచ్చే లోపల పంపేయాలి, ఈరోజు ఇంట్లో దానికి ఇదే ఆఖరి రోజు, రామ్ సీతలు చూడడం కూడా ఇదే చివరి చూపు, వాళ్ళు తిరిగి వచ్చే లోపల దాన్ని లేపేద్దాం అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా కారులో రామ్ సీతలు వెళ్తూ ఉంటారు. ఎదురుగా బండి రావడంతో ఇంకా రామ్ వాళ్ళు సీత పడిపోతుంది. సీత కావాలి రామ్ వైపు చూస్తూ ఉంటుంది. అర్చన మహాలక్ష్మితో ఏంటి మహా, రామ్ సీతలు వచ్చే లోపల ఆ టీచర్ని ఇంటి నుంచి పంపించేస్తా అని చెప్పి ఇంత కూల్గా కాఫీ తాగుతున్నావు అని చెప్పి అంటుంది. ఇంకా రామ్ సీతని బయటకు తీసుకువెళ్తుంటే నాకు మెంటల్ వచ్చింది, నువ్వెలా కూల్గా ఉన్నావు, టీచర్ని ఇంటి నుంచి పంపించడానికి ఏం ప్లాన్ చేసావు అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. మహాలక్ష్మి అర్చనను రిలాక్స్ అవ్వమని అంటుంది. ఇంతలో విక్కీ వస్తాడు. ప్రీతి ఉందా అని చెప్పి ఇంకా మహాలక్ష్మిని అడిగితే ఆ లోపల ఉందని చెప్తుంది. ఇంకా విక్కీ లోపలిని పంపిస్తుంది. విక్కీ లోపలికి వెళ్ళి ప్రీతి అని పిలుస్తాడు. విక్కీ ప్రీతి భుజం మీద చేయి వేసి ప్రీతిని గదిలోకి వెళ్దామని తీసుకువెళ్తాడు. ఇంకా అర్చన ఏంటి మహావాడు ప్రీతి భుజం మీద చేయి వేసి లోపలికి తీసుకువెళ్తున్నాడు అర్చన అంటుంది. ఇంకా మహాలక్ష్మి ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అర్చన కూతురు అలా బాయ్ ఫ్రెండ్తో గదిలోకి వెళ్తుంటే నువ్వేం అనవా అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా మహాలక్ష్మి తప్పేం కాదు, ఇదే ఇప్పుడు ట్రెండ్ అని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా అర్చన తప్పు కాదా, ఏం మాట్లాడుతున్నావు మహా, ఏమవుతుందో నాకు అర్థం కావడం లేదు, ఆ టీచర్ కానీ చూసిందంటే వాడి బెండు తీస్తుంది, ఈ రచ్చంతా అవసరమా అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా మహాలక్ష్మి ఆ తలనొప్పి పోవాలి అనే ఇది, ఇప్పుడు మనం రూమ్లోకి వెళ్ళి సీన్ సితార అయ్యాక వద్దాం పదా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా సీత రామ్ దగ్గర డబ్బులు తీసుకొని ఇంకా మల్లెపూలు కొనుక్కొని పెట్టుకుంటుంది. ఇంకా ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో కారు ఆపి రామ్ చేత ఐస్ క్రీమ్ తెప్పించుకుంటుంది. ఇద్దరు ఇంకా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. ఇంకా సీత విద్యాదేవి మాటలు గుర్తు చేసుకొని రామ్ని మచ్చిక చేసుకోవాలని ఇంకా రామ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రీతి విక్కీ మీద చేయి వేసుకొని కిందకి వస్తుంది. ఇంకా అది సుమతి చూసి ఇంకా సీరియస్ అవుతుంది. ప్రీతి మీద చేయి తీయరా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా విక్కీ ఆ మాట చెప్పడానికి మీరెవరు అని చెప్పి అంటాడు. ఇంకా సుమతి చెప్పింది చేస్తావా లేదా అని చెప్పి ఇంకా చెంప పగలగొట్టాలా అని అంటుంది. ఇంకా విక్కీ ఎవరు ప్రీతి అని చెప్పి అంటాడు. ఇంకా ప్రీతి మా ఇంట్లో ఎక్స్ట్రా కాండేట్లతో మనకేంటి పదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా సుమతి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే ప్రీతి అది నీకు అనవసరం అంటుంది. ఇంకా సుమతి మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి మూవీకి అని అంటుంది. ఇప్పుడు సుమతి ఇద్దరే వెళ్తున్నారా, అతనితో నువ్వు వెళ్ళడం అంత మంచిది కాదు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు ప్రీతి అతను నా ఫ్రెండే కాదు బెస్ట్ ఫ్రెండ్ కూడా, అయినా ఏ అధికారంతో నువ్వు నన్ను అడ్డుకుంటున్నావు అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి మీ అమ్మ అనే అధికారంతో అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు విక్కీ తను మీ అమ్మగారా ప్రీతి అని అంటే ఇంకా ప్రీతి కాదు అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి అమ్మ లాంటి దాన్ని అని చెప్తున్నా అని అంటుంది. ఇంకా ప్రీతి నాకు అమ్మ లాంటిది మా పిన్ని మాత్రమే, నువ్వు కాదు అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి నువ్వు లిమిట్స్ క్రాస్ అవుతున్నావు ప్రీతి, ఈ చెడు స్నేహాలు వదిలే అని చెప్పి అంటుంది. ఇంకా విక్కీ మేము జంటగా వెళ్ళడం నీకు ఇష్టం లేదా, కావాలంటే నువ్వు కూడా ఎవరినైనా చూసుకొని వెళ్ళు, మేమేమీ అనుకోమని చెప్పి ఇంకా విక్కీ అంటాడు. ఇంకా అప్పుడు సుమతి ఏయ్ ఏం వాగుతున్నావురా అని ఇంకా విక్కీ చెంప పగలగొడుతుంది. Thank you for watching. Please subscribe my channel.